రంగారెడ్డి జిల్లా ఆమన్గల్లో కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టు చేసిన బీఆర్ఎస్ నాయకుడు విజేష్ నాయక్పై ఆమన్గల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. బీఆర్ఎస్ నాయకుడు విజేష్ నాయక్ అరెస్టును ఖండించారు మిషన్ భగీరథ మాజీ వైస్ చైర్మన్ ఉప్పల వెంకటేష్. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడాన్ని, ఒక గిరిజన బిడ్డని అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని తెలిపారు. బీఆర్ఎస్ నాయకులపై కూడా సోషల్ మీడియాలో ఎవరైనా వల్గర్గా మాట్లాడితే బీఆర్ఎస్ నాయకులు కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలని పిలుపునిచ్చారు ఉప్పల వెంకటేష్.
నా కుండ కాలైందని చెప్పి బిల్లులు రాకపోతే మళ్ళా రోడ్డు మీద పడతారు బిడ్డ.
నరేష్ ఆయన సీనియర్ కాంగ్రెస్ నాయకుడనా?
ఈ స్థాయిలో ఇల్లు కట్టినాక దాన్ని ఆపితే ఆ ఇల్లు ఏం కావాలి, నా కుటుంబం ఏం కావాలి?
యాక్చువల్లీ నా కాంగ్రెస్ నాయకుడేనా?
ఇది ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ప్రతి బిల్లును, ఇందిరమ్మ ఇండ్ల బిల్లులను ఇంది అరెస్టులకి, అక్రమ అరెస్టులకి, పేదోడికి అండగా ప్రభుత్వంలో ఉన్న అధికారులే, మీ ప్రభుత్వంలో ఉన్న నాయకులే మా పేద కుటుంబాల నోట్ల మన్ను కొడుతుర్రు, గొంతు కోసి రోడ్డు మీద వేస్తుర్రు. ఒక్కసారి ఆలో కేసులు పెట్టిర్రు, కర్తాల్లో కేసులు పెట్టిర్రు, ఈ రోజు ఆమన్గల్లో కేసులు పెట్టిర్రు, ఈ రోజు ఇప్పుడు కూడా తలకొండపల్లిలో కేసులు పెట్టిర్రు. మేము ఒక్కటే చెప్తున్నాం, ఎవ్వరు భయపడకండి, ప్రజాస్వామ్యబద్ధంగా మీ ఎంబడి బీఆర్ఎస్ పార్టీ ఉంది. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు నాయకులమంతా ఐకమత్యంగా మిమ్మల్ని కాపాడుకుంటాం, ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదని చెప్తున్నా. ఇక ముందు వల్గర్ లాంగ్వేజ్లు కూడా మన టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవ్వరు కూడా వాట్సాప్లలో వల్గర్ నాయకు కామెంట్స్ పెట్టొద్దని కూడా ఈ సందర్భంగా కోరుతున్నా. ఒకవేళ మన నాయకుల మీద కానీ మన పార్టీ మీద కానీ వల్గర్ కామెంట్స్ పెడితే మీరు కూడా పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్లు ఇచ్చి ఒక జిరాక్స్ లెటర్ తీసుకొని వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయకుండా ప్రభుత్వం ఉందని చెప్పి ఒత్తిడిలకు లోనై పోలీసులు భయపడి ఎఫ్ఐఆర్ చేయకుండా కూడా మనం దాన్ని కోర్టుకెళ్ళి ఎఫ్ఐఆర్ చేద్దాం. కార్యకర్తలందరూ అప్రమత్తంగా ఉండి ఈ సమయం అధికారం ఉందని విర్రవీగుతున్న ఈ కాంగ్రెస్ కి సంయమనంతో మనం దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం, దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం. మన గ్రామాలలో మన నాయకులు నాయకత్వాన్ని పెంచుకోవడం కొరకు, గెలిపించుకోవడం కొరకు మనం ప్రజలల్లా నిజాయితీగా రేపు శ్రద్ధతోటి సంయమనంతో ముందుకోవాల్సిన అవసరం ఈ ఎలక్షన్ సమయంలో ఉంటుందని చెప్పి కూడా కల్వకుర్తి నియోజకవర్గంలోని నాయకులందరికీ పిలుపునిస్తున్నా. ఐకమత్యంగా ఉండండి, పది మంది కలిసి ఉండండి. సమస్య వస్తే ఒక్కడికి వస్తే పది మంది ఒక్కటై ఆ కార్యాలయానికో పోలీస్ స్టేషన్కో పోయి వాని కొరకు అడగండి. మనకు జరిగిన అన్యాయాన్ని నిలదీయండి. న్యాయం జరిగే విధంగా కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, పెద్దవాళ్ళు ఉన్నారు. మేమందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
జై తెలంగాణ, జై తెలంగాణ, అక్రమ అరెస్టులు.
జై తెలంగాణ, జై తెలంగాణ.